Telugu రాష్ట్రాల ముద్దుబిడ్డ, మనకందరికీ పరిచయం అందులో ముఖ్యంగా ఈ రోజు అనేక సందర్భాల్లో మీకు తెలుసు, ఆయన ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఈ రోజు ఈ దేశంలోనే ముఖ్య నేతల్లో ఏడు మందిలో ఆయన నిజంగా శుభ సూచిక. కాబట్టి ఈ యొక్క ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ అందరూ సహకరిస్తారని మనసారా కోరుకుంటూ, వేదిక మీద ఉన్న పెద్దలు, సేన, టీడీపీ, బీజేపీ సంబంధించిన ముఖ్య నేతలు ఎవరైనా ఉన్నా కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఉదయ్ గారు, హిందూపూర్ వాళ్ళు, సార్ ప్లీజ్.
వాజ్పేయి గారు పరిపాలన చేసిండేటువంటి ఒక 8 సంవత్సరాల్లో అయినా, నరేంద్ర మోడీ గారు పరిపాలిస్తున్నటువంటి ఈ 14 సంవత్సరాల్లో అయినా దేశం మొత్తంలో కూడా యువతను ప్రోత్సహించడానికి అనేక వందల కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. దానికి తగిన ఆర్థిక సహాయం చేస్తున్నారు. ప్రతి ఒక్క క్రీడ అనేటువంటిది ఎవరో పట్నంలో ఉండేటువంటి వాళ్ళకే కాదు, మధ్యతరగతి ప్రజలకు కూడా అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో వారి యొక్క శత జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యువత, అలాగే ఇప్పుడు విజేతలుగా నిలిచిండేటువంటి యొక్క అంబేద్కర్ లయన్స్ వాళ్ళందరికీ కూడా శుభాభినందనలు. దీనికి ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి శుభాభినందనలు. మనము ఒక మంచి ప్రభుత్వం యొక్క నీడలో ఉన్నాం. అటు యువతని, అటు విద్యావంతుల్ని, అటు రైతుల్ని, అటు మహిళల్ని, అటు గ్రామస్తుల్ని, అలాగే చిన్న చిన్న గ్రామాలకి ప్రతి ఒక్కరికి అనేక రకాలైనటువంటి ప్రోత్సాహాలు ఇస్తూ 2013లో, 2004 నుంచి 13లో కేవలం 13 లక్షల కోట్లు మాత్రమే ఉన్న ఈ దేశ బడ్జెట్ ని ఈ రోజు 52 లక్షల కోట్ల కంటే నాలుగు రెట్లు పెంచిండే ఘనమైన పార్టీ ఆధ్వర్యంలో మనం ఉన్నాం. ప్రతి ఒక్క రంగంలో కూడా ప్రోత్సాహం ఇస్తున్నటువంటి ఈ పార్టీ ఆధ్వర్యంలో ఆ మహానుభావుని పేరుతో ప్రపంచం మెచ్చిన నేత. ఎక్కడైనా సరే వాజ్పేయి గారి గురించి చెప్తే ఒక్క భారతదేశమే కాదు, శత్రు దేశంగా భావించే పాకిస్తాన్ లో కూడా ఆయన పేరు మీద ఒక వీధి పెట్టారంటే ఆ మహానుభావుడు ఎంత గొప్పవాడో మనం అందరము కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి నాయకుని పేరు మీద జరిగిన ఈ టోర్నమెంట్ లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, దీంట్లో విజేతలుగా నిలిచిన అంబేద్కర్ లయన్స్ వారికి ప్రత్యేకించి ఆశీర్వాదాలతో ధన్యవాదాలు సమర్పిస్తున్నాం. భారత్ మాతాకి జై.
లో ఈరోజు ఒక జాతీయ అధ్యక్షుని ఎన్నుకోవాలంటే ఈరోజు డాక్టర్ లక్ష్మణ్ గారు జాతీయ రిటర్నింగ్ అధికారి, అంటే సార్ సంతకం పెడితేనే భారతీయ జనతా పార్టీ ఈ దేశ అధ్యక్షుని ఎన్నుకుంటారు. అలాంటి బిజీ షెడ్యూల్లో ఈ రోజు ఎక్కడో మారుమూల ప్రాంతమైన కదిరి ప్రాంతానికి నేను పిలిచిన వెంటనే రావడం నిజంగా నేను తల వంచి ఆయనకు పాదాభివందనం చేస్తున్నా. మరి ఇక్కడ ఉన్న ఆణిముత్యాల్ని, ఎవరైతే ఇక్కడ ఉన్న ఆణిముత్యాలు ఉన్నారో ఈ ఆణిముత్యాల్ని గుర్తించి భవిష్యత్తులో వీళ్ళని జాతీయ స్థాయికి, అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లే ఆ ఘనత డాక్టర్ లక్ష్మణ్ గారు గుర్తిస్తారని చెప్పి ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న భాగంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ రోజు నుంచి మొదలయ్యే ఈ ప్రాంతంలో, ఈ రాయలసీమలో రెండు ప్రాంతాలు స్టార్ట్ అయ్యాయి. ఒకటి కదిరి, ఒకటి ఆదోనిలో. మరి ఈ కదిరికి మనకి జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్ష స్థాయిలో మన డాక్టర్ లక్ష్మణ్ గారు, రాజ్యసభ సభ్యులు, తెలంగాణ తెలుగు రాష్ట్రాల ముద్దుబిడ్డ అయిన ఆయన ఇక్కడ రావడం, దాని తర్వాత ఎప్పుడో 99లో అప్పుడు మన ఎమ్మెల్యే పార్థసారథి గారు ఉన్నప్పుడు అప్పుడు మీ సన్మానానికి ఆయన అప్పుడు నేను దాదాపు 90 నుండి ఆయన సిటీ అధ్యక్షుడిగా, బీజేపీ సిటీ అధ్యక్షుడిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా, ఇప్పుడు జాతీయ ఓబీసీ అధ్యక్షుడిగా ఇట్లా నిరంతరం ఎదుగుతూ ఎదుగుతూ ఈ రోజు ఇంత స్థాయికి వచ్చిన డాక్టర్ లక్ష్మణ్ గారిని మమ్మల్ని మరవలేదంటే నిజంగా మా అదృష్టం. మరి ఆ రోజు కూడా ధర్మారం పాకాలకి 396 కోట్లు డాక్టర్ లక్ష్మణ్ గారి యొక్క చొరవతో అప్పుడు బంగారు లక్ష్మణ్ గారు రైల్వే మంత్రి ఉన్నప్పుడు స్వయంగా వచ్చి కదిరి ప్రాంతం కరువు ప్రాంతము, అక్కడ ప్రజలు ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా పేదరికంతో అల్లాడుతున్నారు, వాళ్ళకి రవాణా వస్తే అక్కడ ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ఎదుగుతారని చెప్పి సపోర్ట్ చేసి మనకి ధర్మారం పాకాల ఇప్పించిన ఘనత డాక్టర్ లక్ష్మణ్ గారిది.
ఈ రోజు యొక్క క్రీడల యొక్క ప్రధానమైన ఉద్దేశం అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతరత్న, ఈ దేశంలో భారత ప్రధానమంత్రిగా ప్రపంచ దేశాలంతా కొనియాడినటువంటి ఒక నీతివంతమైనటువంటి ఒక నేత అటల్ బిహారీ వాజ్పేయి గారు 100 సంవత్సరాలైన సందర్భంగా దేశవ్యాప్తంగా పలు రకాలైనటువంటి క్రీడలు నిర్వహిస్తున్న సందర్భంలో వారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ లో కూడా వివిధ జిల్లాల్లో వివిధ క్రీడలు నిర్వహిస్తున్నారు. ఈ రాష్ట్రంలో క్రికెట్ను ప్రోత్సహించాలని చెప్పి ఈరోజు దేవానంద్ గారు ఈ కదిరి పట్టణంలో సంపత్ కుమార్ సహకారంతో అనేక మంది క్రీడాకారులు ఒక వేదిక మీద చేర్చి ఈరోజు మాతో పాటు అనేక మంది పెద్దలు ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ గారు, కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ముఖ్యులందరినీ కూడా ఈ రోజు ఆహ్వానించడం జరిగింది. వివిధ కార్యక్రమాల దృష్ట్యా మంత్రి గారు, ఎమ్మెల్యే గారు కూడా వివిధ కార్యక్రమాల్లో ఉన్నారు. వారు కూడా సమయం ఇవ్వడం జరిగింది. వారు రాకపోయినా వారి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉంటాయని గుర్తు చేస్తూ, ఈ దేశంలో ఫిట్ ఇండియా పేరు మీద క్రీడలు ప్రోత్సహించినటువంటి ఘనత ఒక అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో గతంలో ఉంటే, నేడు ఈరోజు భారతదేశంలో అనేక రంగాలతో పాటు క్రీడలను ప్రోత్సహించి భారతదేశంలో గ్రామీణ ప్రాంతాల్లో క్రికెట్ తో పాటు అనేక క్రీడలను ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రోత్సహించడం జరిగింది. గత అనేక సంవత్సరాలుగా ఈ దేశంలో క్రీడల మంత్రిత్వ శాఖకి సంబంధించి జాతీయ వైస్ చైర్మన్ గా ఈ దేశంలో అనేక కార్యక్రమాలు పాల్గొనడం జరిగింది. పివి సింధు గాని లేదా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అనేక మంది క్రీడాకారులు ఈ రోజు పలు రంగాల్లో ఈ రోజు ముందుకు వచ్చారు.
ఆ రోజు గోల్డెన్ క్వాడ్రాంగులర్ ఈ రోడ్స్ పేరు మీద నేషనల్ హైవేస్, ఎక్స్ప్రెస్ వేస్, ఇవాళ జాతీయ రహదారులు ఆనాడు మరి వాజ్పేయి గారి యొక్క భిక్ష. ఈరోజు పట్టణాలకు, నగరాలకు, రాష్ట్రాలకు అనుసంధానం చేసే విధంగా ఏ రకమైన చక్కటి రోడ్లు ఇవాళ వారి హయాంలో నిర్మాణమైనాయో, కేవలం జాతీయ రహదారులు మాత్రమే కాదు, మారుమూల పల్లెలు కూడా, పల్లెల్లో ఉన్నటువంటి పేద రైతులు ఆరుగాలం కష్టపడి పండించే పంట, మరి ఆ యొక్క పంటను నిజంగా అమ్మకానికి మరి పట్టణాలకు, మార్కెట్లకు తీసుకెళ్ళాలంటే కనీస రహదారులు లేనటువంటి పరిస్థితుల్లో ఆ రహదారుల నిర్మాణం వల్ల ఆ ఊళ్ళో మరి ట్రాక్టరు, మరి అదే రకంగా డాక్టర్లు, అనేకమైనటువంటి రాకపోకలకు అనుసంధానం చేసిన ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన వాళ్ళ నిర్మాణం జరిగిందంటే అది వాజ్పేయి గారి యొక్క ఆలోచన విధానం అనే విషయాన్ని మనం గుర్తు. ఈ రకంగా వారు మరి ఈ దేశాన్ని పాకిస్తాన్ పొరుగున ఎప్పుడు కూడా కయ్యానికి కాలు దువ్వేటువంటి పాకిస్తాన్ కూడా స్నేహస్తం అందించాలి. ఈ యుద్ధాల ద్వారా లేదా ఈ యొక్క మరి ఆలోచన వల్ల, అనైక్యత వల్ల ఏ రకంగా పలచనపడుతున్నామో ప్రపంచానికి శాంతి బాటలు వేయడానికి లాహోర్కు, పాకిస్తాన్కు బస్సు ప్రయాణం చేసినటువంటి వ్యక్తి, మొదటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. నిజంగా వారు ఒక గొప్ప కవి, ఒక రచయిత. వారి కవిత్వాన్ని వినడానికి ఏ రకంగా మరి అనంతపూర్ లాంటి జిల్లాకు సైతం కూడా వాజ్పేయి గారు ఇచ్చిన ఉదంతాలు. ఈ ఆంధ్రప్రదేశ్తో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో, ఈ ఉమ్మడి విడిపోయినటువంటి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ప్రత్యేక అనుబంధం ఇవాళ వాజ్పేయి గారికి ఉన్నదంటే మనమందరం కూడా నిజంగా ఆశ్చర్యపోవాలి. కాబట్టి అటువంటి నిత్య ప్రయాణికుడిగా దాదాపు అన్ని ప్రాంతాలు కలియదిరిగి ఈ దేశమే ముఖ్యము, ఈ దేశమే నా జీవితం అని చెప్పి భావించి వారు మరి ఆ యొక్క ప్రధానమంత్రికి వన్నె తెచ్చి, ఏ బాధ్యతలు ఇచ్చినా ఆ బాధ్యతకు వన్నె తెచ్చాడు తప్పితే, ఆ రకంగా మరి అంతర్జాతీయ వేదికల ద్వారా హిందీలో కూడా అనర్గళంగా మాట్లాడి, మరి హిందీ మా భాష తక్కువేమి కాదని చెప్పి నిరూపించారు. ఆ రకంగా ప్రాంతీయ భాషలకు కూడా పెద్దపీట వేసినటువంటి మహానుభావుడు అంటే వాజ్పేయి గారు. ఆ రకంగా ఈ దేశాన్ని అగ్రగామిగా తీర్చిదిద్దినటువంటి వాజ్పేయి గారి 100 జయంతి సందర్భంగా 100 సంవత్సరాల యొక్క మరి ఈ జన్మదినాన్ని నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా భావి తరాలకు వారి జీవితం ఆదర్శంగా కావాలి. వారి జీవితాన్ని కూడా ఈనాటి యువత ఎవరైతుందో దాని యొక్క స్ఫూర్తిగా తీసుకోవాలి, ప్రేరణగా తీసుకోవాలి. ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు వారు మొన్న మీరు చూశారు, వారు ఒక పిలుపునిచ్చారు. భవిష్యత్తులో ఈ దేశం కోసం ఇంకా 1 లక్ష మంది యువత రాజకీయాలకు రావాలని వారు పిలుపునిచ్చారు. రాజకీయాలకు రమ్మన్నాడు అంటే భారతీయ జనతా పార్టీలో మన చేరమని కాదు. వారు చెప్పింది ఈ దేశం కోసం కట్టుబడి ఉండి పనిచేసేటువంటి, దేశ సమగ్రత, సమైక్యత, జాతీయ భావంతో ఉండేటువంటి యువత ఈ దేశం కావాలి. ఆనాడు స్వామి వివేకానంద గారు ఏ రకంగా కోరుకున్నారో, ఆనాడు ఉక్కు నరాలు, ఇనుప కండరాలు, వజ్ర కఠోరమైనటువంటి యువత కనుక ఈ దేశంలో నలుగురు ఉన్నట్టయితే ఈ దేశం యొక్క రూపురేఖలే మార్చేస్తా అని చెప్పి స్వామి వివేకానంద ఇచ్చిన పిలుపును ఇవాళ నరేంద్ర మోడీ గారు యువత, చదువుకున్నటువంటి యువత ఈ రాజకీయాలకు రావాలి, ఈ దేశం కోసం పనిచేసేటువంటి మనస్తత్వంతో, ఒక త్యాగ భావనతో వారు ముందుకు రావాలని వారు చెప్పారు. అంతేకాదు, ఇవాళ వారు కోరుకుంటున్నారు, ఇవాళ ఈ చదువుకున్న యువత ఉద్యోగాల కోసం వెంపర్లాడడం మాత్రమే కాదు, కేవలం ఉద్యోగాల కోసం అన్న చదువులు కాదు, ఆ డిగ్రీలు పొందేది ఉద్యోగం పొందడం కోసం కాదు, ఈ దేశం కోసం, దేశ బాగు కోసం. పుట్టిన గడ్డను, కన్న తల్లిని మర్చిపోయినటువంటి వారు మూర్ఖుడు. కాబట్టి మనం ఏ గడ్డ మీద పుట్టామో, ఏ తల్లి అయితే కన్నదో వాళ్ళకు మనం సేవలు చేయాలి. కాబట్టి మోదీ గారు చదువుకునే యువత ఉద్యోగమే కాదు, ఒక 10 మందికి, 100 మందికి, 1000 మందికి ఉద్యోగాలు కల్పించేటువంటి ఒక సంస్థగా మారాలి. పదే పదే నరేంద్ర మోడీ గారు చెప్తా ఉంటారు, "I doesn't want any youth of this country to become job seekers. I want them to become a job creators" అని. ఆ రకమైన యువత నాకు కావాలి ఈ దేశానికి. 10 మందికి, 100 మందికి ఉపాధి కల్పించడమే కాకుండా దేశం కోసం సేవాభావంతో పనిచేసేటువంటి వ్యక్తులు కావాలని చెప్పి వారు ఏదైతే కోరుకుంటున్నారో, ఇవాళ క్రీడల్లో పాల్గొన్నటువంటి వారు, ఈ క్రికెట్లో ఉన్న యువత, మీరందరూ కూడా ఇవాళ క్రీడల్లో కూడా రాణించే అవకాశాలు మీరు చూశారు. పారాలింపిక్స్ లో మొదటిసారిగా భారతదేశం గొప్ప మెడల్స్ ఇవాళ సాధిస్తా ఉన్నదంటే, ఒక్క పార్లమెంట్ సభ్యునితో, ఆ ఓటుతో ప్రభుత్వమే కోల్పోతున్నామని తెలిసినప్పటికీ కూడా వాజ్పేయి గారు ప్రభుత్వం పోయినా పర్లేదు, అనైతికమైన రాజకీయానికి పాల్పడే అవకాశమే లేదు, అవసరం అనుకుంటే వాజ్పేయి గారు పిలుపునిస్తే ఒక్కరు కాదు, మరి 10 మంది, 50 మంది ఎంపీలు కూడా అనుకూలంగా ఓటు వేసేదానికి, లేదా అనేక ప్రలోభాలు పెట్టి ఓటు వేయించుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా ససేమిరా నేను ప్రభుత్వాన్ని పోగొట్టుకుంటాను తప్పితే అనైతికమైనటువంటి విలువలకు పాల్పడనని చెప్పి ఒక్క సభ్యుని ఓటుతో ప్రభుత్వం ఓడిపోయినటువంటి ఉదంతం ఈనాటి కూడా మనం మరవలేదు. మనం చూస్తూ ఉన్నాం ఈ రోజు రాజకీయాలు. ఇవాళ ఏ పార్టీలో సభ్యులుగా గెలుస్తున్నారో ఇతర పార్టీల నేతృత్వంలో ప్రభుత్వాలు ఏర్పడితే కండువాలు మార్చుకోకుండా పార్టీని కాదని ప్రభుత్వంలో చేరుతున్న ఉదంతాలు. ఇవాళ ఏ రాజకీయ నాయకుడు ఏ పార్టీలో ఉన్నాడో చెప్పే పరిస్థితి లేదు. రంగులు మార్చే ఊసరవెల్లి ఉంది కదా, అది కూడా సిగ్గుతో తలవంచుకుంటున్నది. అంటే మనల్ని మించి, నన్ను మించి రంగులు మార్చే నాయకులు ఈ దేశంలో, ఈ సమాజంలో అధికారమే లక్ష్యంగా, దేశం ఎట్టిపోతే ఏమి, రాష్ట్రం ఎట్టిపోతే ఏమి, నాకు కావాల్సింది కుర్చీ, పదవి. ఈ పదవి వ్యామోహంతో ఏ రకంగా మరి ఈరోజు మరి పార్టీలు మారుతున్నారో వాజ్పేయి గారిని ఆదర్శంగా తీసుకోవాలి ఈనాటి యువత. కానీ ప్రభుత్వం కోల్పోయినా ప్రజల మన్ననలు పొంది తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చి ఏ రకమైన పాలన దేశానికి అందించాడో మీరందరూ కూడా కళ్ళారా చూశారు. ఈనాటి యువత వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. వారు ఒక గొప్ప పరిపాలన దక్షతకే కాకుండా మొక్కవోనిటువంటి ధైర్యంతో ఆనాడు పోఖ్రాన్ అణుబాంబు ప్రయోగం చేసి అమెరికా లాంటి మరి దేశాలు ఆంక్షలు విధించిన అగ్రగామిగా ఉన్నటువంటి అమెరికా కూడా తలవొగ్గకుండా ఈ దేశం యొక్క ప్రతిష్టను ప్రపంచానికి చాటి చెప్పుతా అని చెప్పి మన శాస్త్రజ్ఞులు కనుగొన్నటువంటి ఆ యొక్క మరి పోఖ్రాన్లో అణుబాంబు ప్రయోగం చేసి భారతదేశము ఒక శక్తివంతమైన దేశంగా ఏ రకంగా ప్రపంచానికి పరిచయం చేశాడో మర్చిపోలేనటువంటి. అనేక విధాలుగా కొన్ని మరి తప్పుడు ఆలోచనలతోని ఏ రకంగా ఆ కుటుంబానికి భారం కాకుండా మొత్తం సమాజానికి, దేశంగా భారం పడుతున్నారు. మత్తు పదార్థాలకు ఇవాళ బానిసలైపోతున్నారు, మద్య పానీయాలకు ఇవాళ బానిసలైపోతున్నారు. కాబట్టి మత్తు పదార్థాలు, మద్య పానీయాలు కాదు ఈ దేశానికి. మరి ఇంతకుముందు చెప్పినటువంటి వివేకానంద గారు కోరుకున్న యువత కావాలి. కాబట్టి అందుకు ఈ క్రీడలు ఇవాళ యోగా అనేటువంటి ఒక ప్రాచీన కళ, ఈ విద్య ఈ గడ్డ మీద పుట్టినటువంటి ఆ కళను ప్రపంచానికి పరిచయం చేసి ఏ రకంగా యోగా విన్యాసాల ద్వారా వారు ఫిట్ గా ఉండడమే కాదు, వారు ఆరోగ్యంగా ఉండడమే కాదు, వ్యక్తిగతంగా మొత్తం సమాజం ఆరోగ్యంగా ఉండాలి, ఈ దేశం ఆరోగ్యంగా ఉండాలంటే యోగా అలవర్చుకోవాలి. దైనందిన కార్యక్రమంలో ఒక భాగం కావాలి. Yoga should become a part of our daily life. అప్పుడే యువత ఎవరైతే మానసికంగా శారీరకంగా దృఢంగా ఉంటారో అప్పుడే దేశం కోసం ఆలోచన చేస్తారు. లేనట్లయితే ఈ యొక్క డ్రగ్ మాఫియా, ఈ లిక్కర్ మాఫియా మనం చూస్తున్నాం. వాళ్ళ చీప్ లిక్కర్ పేరు మీద గ్రామాల్లో కూడా పుట్టగొడుగుల్లా వస్తున్నటువంటి ఈ యొక్క ఏదైతే ఈ లిక్కర్ ఇది ఉందో దాన్ని ఆ బెల్ట్ షాపుల పేరు మీద జీవితాలన్నీ కూడా ఏ రకంగా ధ్వంసం అవుతున్నాయో, మరి యుక్త వయసులోనే మహిళలు విధవలుగా మారేటువంటి దుస్థితి నుంచి గట్టెక్కాలంటే యువత కూడా క్రీడల్లో రావాలి. ఆ క్రీడల్లో కనుక వచ్చినట్టయితే ఖచ్చితంగా ఉజ్వల భవిష్యత్తు చదువు ద్వారా మాత్రమే కాకుండా చదువుతో పాటు క్రీడలు కూడా రాణించినట్టయితే ఇంతకుముందు చెప్పినట్టుగా ఆణిముత్యాలంటే అనేక మంది ఈ ఆంధ్ర రాష్ట్రం నుంచి, ఈ తెలుగు రాష్ట్రాల నుంచి ప్రపంచ స్థాయికి ఎదిగారో సింధు లాంటి వారు మన కళ్ళ ముందు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ ప్రాంతం నుంచి కూడా క్రికెటర్ గా అంబటి రాయుడు గారు ఏ రకంగా నేషనల్లో ఆడి ఏ రకంగా పేరు తెచ్చారు. కాబట్టి మీకు ఉజ్వల భవిష్యత్తు ఉంది అని చెప్పేదానికి ఇవాళ ఈ 35 టీమ్స్ పాల్గొన్నాయంటే హిడెన్ టాలెంట్ మీలో ఉన్నది ఏదైతే ఉన్నదో అది వెలికి తీసుకురావడానికి ఇది ఒక వేదిక. ఆ వేదికని ఇవాళ దేవానంద్ గారు వాజ్పేయి గారి యొక్క పేరు మీద ఈ టోర్నమెంట్స్ కండక్ట్ చేశారంటే ఇందులో ఉత్తీర్ణులైన వాళ్ళు, వాళ్ళ ప్రతిభ కల్పించిన వారు తప్పకుండా అటు విజయవాడ, హైదరాబాద్, ఢిల్లీ వరకు చేరుకునే అవకాశాలు ఉన్నాయనే విషయాన్ని ఇది ఒక్క కార్యక్రమంతో కాకుండా ఈ సంవత్సరం అంతా కూడా అనేక కార్యక్రమాలు ప్రభుత్వం చేపడుతోంది, పార్టీ చేపడుతున్నది. జాతీయ స్థాయిలో మేము ఒక రచన చేసినప్పుడు వాజ్పేయి అంటే ఒక ఉత్తమ నాయకుడు, ఈ దేశానికి వారు అందించే సేవలు భావి తరాలకు తెలియజేయాలి, భావి తరాలు స్ఫూర్తిగా తీసుకోవాలంటే రాజకీయాల్లో ఎటువంటి వాల్యూ బేస్డ్ పాలిటిక్స్ రాణించారు చెప్పేదానికి ఆ రకంగా వారిని ప్రతి ఊరికి, ప్రతి పల్లెకు పరిచయం చేయాలి. సేవల ద్వారా కానీ, క్రీడల ద్వారా కానివ్వండి, వారు చేసిన వాజ్పేయి గారి యొక్క వారి విగ్రహాలను, ప్రతిమలను ఆ రకంగా వారి పేరు మీద పల్లె పల్లెలు కూడా కార్యక్రమాలు నిర్మించడానికి.
గారు అమర్ రహే, అమర్ రహే.
Last but not the least, the champions. He is also Ranji Trophy player.
అలాగే థర్డ్ ప్లేస్ కంబైన్డ్‌గా ఇవ్వడం జరుగుతుంది. వలీ సబ్ రోడ్ వారియర్స్ కెప్టెన్. 11 రోజులుగా నిర్వహిస్తున్న మీ ప్రేమ ఏమాత్రం తగ్గకుండా ఇక్కడ వరకు వచ్చిన క్రీడాభిమానులందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వాస్తవంగా ఈ టోర్నమెంట్ ఎందుకు స్టార్ట్ చేశామంటే ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కదిరి అంటే కదిరి నరసింహ స్వామి టెంపుల్ ఎంత ఫేమస్, క్రికెట్ కూడా అంతే ఫేమస్. ఇక్కడ ఉండే వాళ్ళలో క్రికెట్ అనేది బ్లడ్‌లో ఉంటుంది. కాకపోతే దురదృష్టవశాత్తు లాస్ట్ 4-5 సంవత్సరాలుగా మన కదిరి నుంచి ప్రాతినిధ్యం తగ్గిపోతా వస్తా ఉంది. దాన్ని మనం ఎదిరించి పోరాడాలనే ఉద్దేశంతో నాకు వచ్చిన ఆలోచనని మొదటగా నా స్నేహితులకు, నవీన్ అన్నకు, ఆది అన్నకు, ఎజాస్, మధు, సాయి వీళ్ళకి చెప్పిన తర్వాత పెద్దలు పేరక్ట్ సొసైటీ ప్రెసిడెంట్ విజయ్ అన్నకు చెప్పిన తర్వాత గుడిసె దేవానంద్ మామ దగ్గరికి తీసుకుపోతే, మామ ఇట్లుంది మామ పరిస్థితి, మాకు మీ వంతు సహాయం కావాలి, ఎస్సీ కాలనీలో మాకు మీరు తప్ప పెద్ద నాయకుడు మాకు ఎవరూ లేరు, మీరు సహాయం చేయకపోతే దీన్ని ముందుకు తీసుకెళ్ళలేము అనే విషయము మామ దృష్టికి తీసుకుపోతే ఎంత త్వరగా స్పందించినారంటే.
भारत माता की, भारत माता की।